డబ్బులు కట్టి మున్సిపాలిటీ నాలుగు డబ్బులు వచ్చి మన ఊరికి పనులు జరగనండి అయ్యా. కాలువలు తీసేదానికి డబ్బులు ఉండవు, రోడ్లు వేసేదానికి డబ్బులు ఉండవు, వీధి లైట్లు వేసేదానికి డబ్బులు ఉండవు, పారిశుద్ధ్య పనులకు డబ్బులు ఉండవు, డీజిల్ బంకులో డబ్బులు కట్టేదానికి డబ్బులు ఉండవు. రెవెన్యూ జనరేషన్ వస్తే ఊరి పరిస్థితి మారుతుంది, మున్సిపాలిటీ స్థాయి పెరుగుతుంది, మన జీవితాల్లో కూడా విలువలు పెరుగుతాయి, ప్రమాణాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా మన దగ్గరే ఉంది, మనం చేసుకోవాల్సినవి. కాబట్టి అందరికి అప్పీల్ చేస్తాను. ప్రత్యేకించి రాజకీయ ముసుగులో ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేము ఏమైనా చేయగలిగినాము, చేస్తాము, చేయబోతాము, మేము ధర్నా చేస్తామంటే మీకు ప్రొటెక్షన్ ఇచ్చి ధర్నా చేపిస్తాం, మాకేం ఇబ్బంది లేదు. మీరు నాలుగు ధర్నాలు చేస్తారంటే మేము ఎక్కడ కూడా అడ్డుకోము. We welcome them, స్వాగతిస్తాం. వాళ్ళు ధర్నా ఎందుకు చేసినారో ప్రజలకు అర్థం కానివ్వండి, ప్రజలకు తెలియజెప్పాలి. వాళ్ళంతకు వాళ్ళే రోడ్డు ఎక్కేసి నేను ఇదే.